దోస్తులందరికీ నమస్తే. నేను మీ Shobhakka. చూడండి దోస్తులు, మొన్న నేను షార్ట్ వీడియో పెట్టినా కదా మీకు, గిట్లా నేను పనికి పోయి వచ్చిన తర్వాత నా వెనకాలనే వచ్చింది గోమాత అని చెప్పేసి. ఇక ఇప్పటికి కుదిరిందనమాట ఈ ఫుల్ వీడియో పెట్టడానికి. దీనికి బాగా గారాబం ఎక్కువ అయిపోతుంది దోస్తులు. ఇది పంచమి రోజు వచ్చింది మా ఇంటికి, రోజు వస్తుంది. ఆ రోజు ఎందుకో సాయంత్రం కూడా వచ్చిందనమాట. ఇంకా నేను ఏం చేసిన, సరే అని చెప్పేసి దానికి బొట్టు పెట్టి పిండి వేసిన. బియ్యం వేస్తే కొంతమంది అన్నారు నాకు దానికి అరగదు, పిండి వేస్తే మంచిది అని చెప్పేసి అని అన్నారు. అయ్యో, దాని మూతి దగ్గర ప్లాస్టిక్ అది థమ్స్అప్ బాటిల్ది మూత ఉంది, అది ఎక్కడ తింటుందో అని మస్తు భయం వేసింది దోస్తులు నాకు. అయితే నేను ఏం చేసిన, ఇక సరేలే అది చూద్దాము తీద్దామని అంటే మళ్ళీ కొంచెం భయం కూడా వేస్తూ ఉంటుంది. అంతలోపు అది తినేలోపు ఇక నేను లోపలికి వచ్చి దానికి ఫ్రెష్గా నీళ్ళు పట్టిన. మొన్న టబ్బులో నీళ్ళు పెడితే కూడా అది కూడా వాటరే, ఇది కూడా నీళ్ళే, మరి ఎందుకు అట్లా తప్పుగా అనుకున్నారేమో కానీ కొంతమంది నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఇంట్లోంచి వాటర్ తీసుకురావచ్చు కదా అంటే సరే అని చెప్పేసి తీసుకొచ్చి భగవాన్లో తీసుకొచ్చి ఆడ పెట్టిన. దేవుడి దయ వల్ల థమ్స్అప్ మూతని అది కింద పడేసింది, తినలేదు. నాకు సంతోషం అనిపించింది. మళ్ళీ తినుకుంటా నీళ్ళు తాగమంటే తాగుతలేదు అసలు. ఇట్లా ఇట్లా దగ్గరికి ఇట్లా వచ్చేచ్చి ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. భయం ఏం వెయ్యట్లేదు. ఇక అయితే కొద్దిగా దాంతో ఆడుకున్నా నేను, దగ్గర దగ్గర 4-5 నిమిషాలు ఆడుకున్నా. సరే మరి నీళ్ళు తాగకపోతే బాయ్ అని చెప్తున్నా. ఆయన ఏం చేస్తుంది, గారాబం చేస్తుంది. మరి నీళ్ళు తాగమ్మా అని అంటే కూడా తాగుతలేదు, మస్తు గారాబం చేస్తుంది బాగా. ఇక సరే నువ్వు ఇట్లా తాగవా, ఇక చూడు చూడు నీళ్ళు తాగు నీళ్ళు తాగంటే తాగట్లేదు. కానీ నేను చేతిలో ఇట్లా పట్టుకొని తాగిపిస్తే గబా గబా తాగుతుంది. బాగా గారాబం అయిపోతుంది గౌరీమాతకి. నేనైతే బాగా నవ్వుకున్నా నాలో నేనే, అసలు చూడు ఎంత అన్న. ఇంకా చాలా మాట్లాడినా దాంతోని, గోమాతతోని బాగా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా తిన్నావా ఇంకా కావాలనా అది ఇది అని చెప్పేసి ఇంకా బాగా మాట్లాడుతున్నా. చూడండి, డేక్ష కింద పెడితే నీళ్ళు తాగుతలేదు, నేను చేతిలో పట్టుకుంటేనే తాగుతుంది. అట్లా తాక్కుంటా మళ్ళీ దాన్ని కొంచెంసేపు ఇట్లా బుజ్జగిస్తూ ఉండాలన్నమాట. చాలా చాలా అంటే ఆగు ఆగు అన్నట్టు పిల్లలు అంటారు కదా, చిన్న పిల్లలు ఇట్లా ఆగు కొద్దిసేపు అయినాక తాగుతా అని చెప్పేసి. సరే మరి నీళ్ళు సరిపోయినాయా, కడుపు నిండిందా, మరి వెళ్తావా బాయ్ అని అంటే ఊహు వెళ్ళను అని అంటుంది. అసలు కెమెరాకి పట్టుకుంటే ఒక చేతిలో కెమెరా ఉంటుంది కదా, అది పట్టుకుంటే దాని దగ్గరికి వచ్చేస్తుంది. సరే మరి వెళ్తావా మరి బాయ్ అని చెప్పినా కానీ అస్సలు వినట్లేదు. ఇంకేంటో ఇంట్లోకి రావాలనుకుంటుందేమో కానీ ఇంకా రమ్మంటే ఇంట్లోకి రాలేదు, అక్కడే ఉండిపోయింది. ఒక రోజు వచ్చింది చూడండి ఇంట్లోకి. గదే గోమాత, ఈ గోమాత. మళ్ళీ నీళ్ళు తాగిపిస్తుంటే ఇంకా చాలేమో. ఇక నేను ఏం చేసినా, సరే నీకు నీళ్ళు చాలు కదా అని చెప్పేసి అది తీసుకుపోయి కొంచెం అక్కడ పెట్టేసిన. పెట్టేసిన తర్వాత చూస్తే కూడా దోస్తులు, అది ఇంకా పోతలేదు, నిలబడ్డది. ఏమి వింటా అని చూస్తే అంతా, ఆహా, దానికోసం నేను గడ్డి పెంచుతా కదా, మీకు తెలుసు కదా, గోమాత కోసమే ఒక కుండీలో గడ్డి పెరుగుతుంది, దాన్ని ఎప్పుడు నేను తీసేయను, వేరే చెట్లు డిస్టర్బ్ అయినా సరే కానీ ఇది కూడా ఇంపార్టెంటే కదా అని అనుకున్నా. ఇక తర్వాత ఇక గడ్డి తెంపి తీసుకెళ్ళి తినబెడితే మంచిగా తింటుంది దోస్తులు. నాకు అనిపించింది అసలు దీనికి ఎంత తెలివి ఉంది అసలు కదా. ఒక్కొక్కసారి మూగ జీవుల్ని చూస్తుంటే మనకు మస్తు సంతోషం అనిపిస్తుంది కదా దోస్తులు. ఇక గడ్డి సడన్గా ఫాస్ట్ ఫాస్ట్గా వీకి దానికి ఒక నాలుగైదు సార్లు తినిపించిన. తినిపించిన తర్వాత కూడా ఇంకా పోతలేదు. మళ్ళీ ఇంకేం కావాలమ్మా నీకు, ఇంకేం కావాలమ్మా అని చెప్పేసి బాగా నాలో నేనే అనుకుంటూ దాంతో మాట్లాడుతూ ఉన్నా. ఇంటి చుట్టుపక్కన వాళ్ళు చూసినా కానీ నాకేం ప్రాబ్లం లేదు, నేను మాట్లాడుతూనే ఉంటా. దాన్ని బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నా కానీ అది పోవట్లేదు. సరేలే బయట అటు సైడు మాకు అదే ఓపెన్ ప్లేస్లో కొంచెం గడ్డి ఉంటుంది, అక్కడ తీసుకొచ్చేసి దాన్ని ఇటు ఇటు తీసుకొస్తున్నా కానీ అది అస్సలు రావట్లేదు. బయట గడ్డి తీసుకుంటుంది, కొంచెం తింటుంది కానీ అస్సలు రావట్లేదు. సరే ఇంట్లో కన్నా రామ్మా అని అంటే అక్కడే నిలబడ్డది. తులసి చెట్టుని ఇంటిని అంత గమనించి చూస్తూ ఉందన్నమాట. నాకైతే మస్తు సంతోషం అనిపించింది. చిన్నగా ఏం చేసిన మన శివుడి వాహనం నందీశ్వరుడు, ఇక శంకు పూలు ఒక రెండు నిన్న పూసినాయి అవి ఫ్రెష్, నిన్న కాదు పొద్దున పూసినాయి, కానీ సాయంత్రానికి వాడిపోయినాయి. ఇది 5:30 పావుతక్కువ టైంలో తీసిన వీడియో ఇది. అయితే నేను గేట్ పెట్టేసిన చూడండి, గేట్ పెట్టేస్తే చిన్న పిల్లలు అలుగుతారు చూడు, అట్లా అలిగింది. మళ్ళీ గేట్ తీసి ఏమైందమ్మా ఏమైందమ్మా అని అంటే ఏమంటలేదు. ఇక కొంచెం దగ్గరికి ఇట్లా నేను ఇక తీసుకున్న కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్న దాంతో ఇక లాస్ట్కి బాయ్ అని చెప్పిన. బాయ్ అని చెప్పగానే ఇంకా ముందుకెళ్ళి ఆ గడ్డి తింటా ఉంది దోస్తులు. ఇక ఇట్లా జరిగిందనమాట సంగతి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.